పాకిస్తాన్కి చెందినటువంటి ముస్లిం లీగ్ పార్టీలో ఉన్నటువంటి యువజన నాయకుడు కమ్రాన్ సయీది ఉస్మాన్. ఈ కమ్రాన్ సయీద్ ఉస్మాన్ మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, భారతదేశం గనక బంగ్లా మీద ఏ రకమైనటువంటి దాడి, అది యుద్ధమైనా కావచ్చు, సార్వభౌమాధికారంపై దాడైనా కావచ్చు, మీరు అఖండ భారతం కోసం ప్రయత్నాలు చేస్తున్నారని మాకు అర్థమవుతుంది. ఆ విషయంలో కనుక మీరు వెనకడుగు వేయకపోతే భారతదేశం తీవ్ర నష్టం పాలవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ సైన్యము, సైనిక దళాలు, మేము అలాగే క్షిపణులు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఏమాత్రం తేడా జరిగినా మేము యుద్ధం చేస్తాం, బంగ్లాదేశ్ తరపున మేము యుద్ధం చేస్తాం అంటున్నాం. వీడి దగ్గర తినడానికి గోధుమ పిండిలు లేవు, వండుకోవడానికి నూనె లేదు, తాగడానికి నీరు లేవు. ఒక టీ తాగుదామంటే ఇప్పుడు పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. IMF ఇచ్చినటువంటి నిధులు లేకపోతే వీడి దేశం ముందుకు వెళ్ళదు. ఆ పాకిస్తాన్కి చెందినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ని ఎవడు దాకట్లేదు. అలా చేయకపోతే నేను అసలు డబ్బులే ఇవ్వనని IMF అంటుంది. అది చూడరా అంటే వీళ్ళేమొచ్చేసి పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు. ఆ రోజు ఇందిరాగాంధీ ఆ దేశాన్ని విడగొట్టడం వల్ల వచ్చినటువంటి ముప్పు ఇది. ఇప్పుడు ఈ తోపుగాడు పీకుతాడో లేకపోతే ఏదో చేస్తాడని కాదు. అంటే ఇప్పుడు పాకిస్తాన్ని అలాగే బంగ్లాదేశ్ నడ్డి విరగొట్టాలన్నా మనకి ఎంతో కొంత నష్టమే కదా. ఇప్పుడు వీళ్ళతో మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం కాకపోయినా బ్రహ్మోస్ లాంటి ఒక క్షిపణి వేయాలన్నా కూడా మనకి నష్టమే కదా. అది కోటైనా 100 కోట్లైనా 1000 కోట్లైనా మనకి నష్టమే కదా. ఈ వెధవల్ని మనం విడగొట్టడం పాముకి పాలు పోసి పెంచినట్లయింది. ఈ వెధవలకి తెలియంది ఏంటంటే పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి మొగుడెవరు అంటే భారత్. ఆ విషయం వాళ్ళకి తెలుసు. ఈ రెండు పుట్టినవి భారత్ నుంచి పుట్టాయి, ఆ విషయం వాళ్ళకి తెలుసు. భారత్ని ఏమి పీకలేమని మొన్న ఆపరేషన్ సింధూర్తో కూడా మళ్ళీ రుజువైంది. 1971, 62, 99 ఇవన్నీ వద్దు. మొన్న 5-6 నెలల క్రితం జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్తో వాళ్ళకి ఏంటో పరిస్థితి అర్థమైంది. అందుకే ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నా. ఈ షాబాజ్ షరీఫ్కి చెందినటువంటి పార్టీ నాయకుడు వీడు. షాబాజ్ షరీఫ్ పరిస్థితే దారుణంగా ఉంది పాకిస్తాన్. ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్ మొత్తం కబ్జా చేసాడు. వాడు CDF ద్వారా ఏమొచ్చేసి మొత్తం కథ నడిపిస్తున్నాడు. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఈ రాజకీయ నాయకులు ఎవడో దేకడం లేదు. వీళ్ళు మళ్ళీ ప్రగల్భాలు పలుకుతారు.